రాజసూయ యాగంలో శ్రీకృష్ణుణ్ణి అవమానించి కృష్ణుడి సుదర్శన చక్రానికి హతమైన శిశుపాలుడు గురించి ముందరి ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా. అసలు శిశుపాలుడు ఎవరు, శ్రీకృష్ణుడికి అతనికి ఉన్న బంధుత్వం ఏంటి, ఇప్పుడు తెలుసుకుందాం. శిశుపాలుడు, దంతవక్త్రుడు ఈ ఇద్దరి పాత్రలు మహాభారతంలో తక్కువగా కనిపించినా చాలా ముఖ్యమైన పాత్రలు. వీరిలో శిశుపాలుడు గురించి చాలా మందికి తెలుసు, కానీ దంతవక్త్ర గురించి తెలిసింది తక్కువే. ఎవరి శిశుపాలుడు, ఎవరి దంతవక్త్ర? యదువంశంలో మళ్లీ చాలా వంశాలున్నాయి. వాటిలో అంధక వంశం ఒకటి. ఆ వంశంలో గొప్ప రాజుల్లో ఒకరు శూరుడు. అతనికి వసుదేవుడితో సహా తొమ్మిది మంది కుమారులు, ఐదుగురు కుమార్తెలు. వసుదేవుడు శ్రీకృష్ణుడి తండ్రి. వసుదేవుడి చెల్లెళ్ళు ఐదుగురు. వారు పృథుకీర్తి, శృతదేవ, శృతశ్రవ, పృథ, రాజాధిదేవి. వీరిలో పృథ అనే ఆమె మరో పేరే కుంతి, పాండవుల తల్లి. ఈ ఐదుగురు అక్కచెల్లెళ్లలో పెద్ద కుమార్తె పృథుకీర్తి. ఆమె భర్త వృద్ధశర్మ. వారిద్దరి కుమారుడే దంతవక్త్ర. అంటే పాండవులకు పెద్దమ్మ కుమారుడు, అన్నయ్య వరుస అవుతాడు. ఇక శూరుడి మూడవ కుమార్తె శృతశ్రవ. ఈమె భర్త చేదిరాజు దమఘోష. వారిద్దరి కుమారుడే శిశుపాలుడు. ఇతను కూడా పాండవులకు అన్నయ్య వరసే అవుతాడు. అలా దంతవక్త్ర, శిశుపాల వీరిద్దరూ పెద్దమ్మ పిన్నమ్మ పిల్లలు, అన్నాదమ్ములు. పాండవులకు కూడా వీరు అన్నలు. వసుదేవుడు వీరికి సొంత మేనమామ కాబట్టి శ్రీకృష్ణుడు వీరికి బావ అవుతాడు. ఇది శ్రీకృష్ణుడికి శిశుపాలుడికి ఉన్న బంధుత్వం. ముందుగా వీరిద్దరి పుట్టుకకు కారణమైన ఓ పురాణ కథను తెలుసుకుందాం. విష్ణులోకానికి ద్వారపాలకులు జయ విజయులు. ఓసారి చిన్నపిల్లల్లా కనిపించే మహారుషులు సనత్కుమారులు విష్ణు దర్శనానికి వచ్చారు. వారు బ్రహ్మ మానసపుత్రులు. వారిని జయ విజయులు గుర్తించలేదు. పైగా విష్ణు దర్శనం ఇవ్వకుండా వారిని హేళన చేశారు. జయ విజయులపై కుమారులకు కోపం వచ్చింది. విష్ణు సేవలో ఉండి కూడా ఇంకా అహంకారం ఉన్నందుకు వారిని శపించారు. మూడు యుగాల్లో జయ విజయులు భూమి మీద రాక్షసులుగా పుడతారు. అప్పుడే వచ్చిన వారెవరో జయ విజయులకు అర్థమైంది. వెంటనే వారి కాళ్ల మీద పడ్డారు. తమ శాపానికి తిరుగులేదని కుమారులు చెప్పారు. ఇక చేసేది లేక విష్ణువు పాదాల మీద పడ్డారు జయ విజయులు. మిమ్మల్ని విడిచి భూమి మీద ఉండలేమని విష్ణువుకి చెప్పారు. అప్పుడు విష్ణువే వారికి ఒక అవకాశం ఇచ్చారు. ఇద్దరూ పరమ సాత్వికులైన ఋషులుగా పుట్టి ఎక్కువ కాలం భూమి మీద ఉంటారు, లేదా రాక్షసులై పుట్టి అతి తక్కువ కాలం బతికి విష్ణు అవతారం చేతుల్లోనే మరణిస్తారు. రాక్షసులుగా పుడితే తక్కువ కాలంలో జన్మ పూర్తవుతుంది కాబట్టి రెండో దాన్నే ఎంచుకున్నారు జయ విజయులు. అలా కృతయుగంలో జయ విజయులు హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడుగా పుట్టారు. హిరణ్యాక్షుడు వరాహావతారం చేతుల్లో మరణించారు. ఉగ్ర నరసింహావతారం చేతిలో హిరణ్యకశిపుడు ప్రాణాలు వదిలాడు. త్రేతాయుగంలో జయ విజయులు రావణుడు, కుంభకర్ణులుగా పుట్టారు. వారిద్దరూ త్రేతాయుగంలో అవతార పురుషుడు రాముడు చేతుల్లో మరణించారు. ఇక ద్వాపరయుగంలో జయ విజయులు దంతవక్త్ర, శిశుపాలుడుగా పుట్టారు. యుగ యుగానికి వారిలో రాక్షస శక్తి కూడా తగ్గుతూ వచ్చింది. ద్వాపరంలో అవతార పురుషుడు శ్రీకృష్ణుడి చేతుల్లో వారిద్దరూ మరణించారు. మళ్లీ విష్ణులోకంలో జయ విజయులుగా అవతరించారు. ఇది పురాణాల్లో ఉన్న కథ.
ఇప్పుడు శిశుపాలుడు కథేంటో చూద్దాం. కుంతీదేవి అక్క శృతశ్రవకి చేదిరాజు దమఘోషకు పుట్టినవాడు శిశుపాలుడు. తండ్రి తర్వాత ఇతను చేదిరాజు అయ్యాడు. ఇతని తల్లి శృతశ్రవ శ్రీకృష్ణుడికి స్వయాన మేనత్త, అంటే శిశుపాలుడికి కృష్ణుడు బావ. శిశుపాలుడు పుట్టినప్పుడు నాలుగు భుజాలు మూడు కళ్లతో వికృతంగా పుట్టాడు. అలాంటి భయంకర రూపంతో పుట్టిన బిడ్డను చూసి తల్లిదండ్రులు భయపడ్డారు. అప్పుడు ఆకాశవాణి ఓ మాట చెప్పింది. ఎవరు తాకితే ఈ అదనపు అవయవాలు పోతాయో వారి చేతుల్లోనే శిశుపాలుడి మరణం ఉంటుంది. ఇంకెవ్వరూ శిశుపాలుణ్ణి చంపలేరు. అంత శక్తివంతుడు శిశుపాలుడు. అందరూ ఈ వింత శిశువుని చూసేందుకు వచ్చారు. ఒకరోజు శ్రీకృష్ణుడు బలరాముడు మేనత్త కుమారుణ్ణి చూసేందుకు వారింటికి వచ్చారు. శిశుపాలుణ్ణి కృష్ణుడు ఎత్తుకున్నాడు. వెంటనే అదనంగా ఉన్న రెండు చేతులు మూడో కన్ను మాయమయ్యాయి. అంటే ఉయ్యాల్లోనే శిశుపాలుడికి చావు నిర్ణయం అయిపోయింది. మేనత్త శృతశ్రవ ఏడ్చింది. కృష్ణుడి వల్లే శిశుపాలుడు మరణిస్తాడని బాధపడింది. అందువల్ల కృష్ణుణ్ణి బతిమాలుకుంది. శిశుపాలుడు మంచివాడిగా ఉన్నా, ఒకవేళ చెడ్డవాడిగా ఉన్నా, ఒకవేళ నీపైన శత్రుత్వం పెంచుకున్నా సరే వాడు వంద తప్పులు చేసే వరకు క్షమించి వదిలేయాలని ప్రార్థించింది. అలాగే అని మేనత్తకు మాటిచ్చాడు శ్రీకృష్ణుడు. ఇది శిశుపాలుడి కథ. ఇక దంతవక్త్ర పుట్టుక గురించి చూద్దాం. శ్రీకృష్ణుడి పెద్ద మేనత్త పృథుకీర్తి. కురుపరాజ్యం చక్రవర్తి వృద్ధశర్మ పృథుకీర్తి కుమారుడే దంతవక్త్ర. చిన్నప్పుడే అతని దంతాలు రాక్షసుడికి ఉన్నట్టు వంగి ఉన్నాయట. అందువల్ల అతనికి దంతవక్త్ర అని పేరు వచ్చింది. దంతవక్త్రకి ముగ్గురు తమ్ముళ్లున్నారు. విదురథ, వసుధన, బృహంత. వీరు నలుగురు అన్నదమ్ములు. అయితే పూర్వజన్మ స్వభావమో ఏమోగాని దంతవక్త్ర సొంత తమ్ముళ్ల కన్నా చిన్నమ్మ కుమారుడైన శిశుపాలుడితోనే ఎక్కువ ప్రేమ చూపించేవాడు. వారిద్దరే అన్నాదమ్ములనుకునేంతగా బంధం ఉండేది. శిశుపాలుడు, దంతవక్త్రుడు ఇద్దరు పెద్దవారయ్యారు. అప్పటికే కృష్ణుడు కంసుడిని సంహరించాడు. మధురను కంసుడి తండ్రి ఉగ్రసేనుడికి అప్పగించి రాజ్యాన్ని బలరామకృష్ణులు రక్షిస్తున్నారు. కంసుడికి పిల్లనిచ్చిన మామ మగధరాజు జరాసంధుడు. అల్లుణ్ణి చంపిన కృష్ణుడిపై జరాసంధుడు పగబట్టాడు. జరాసంధుడు చాలా బలవంతుడైన రాజు. తన మగధ సామ్రాజ్యాన్ని విస్తరిస్తున్నాడు. గంగా తీరంలో తనకనుకూలమైన రాజులతో చేతులు కలుపుతున్నాడు. అలా జరాసంధుడు, దంతవక్త్ర, శిశుపాల ఇంకా చాలామంది రాజులు ఓ కూటమిగా ఏర్పడ్డారు. ముఖ్యంగా జరాసంధుడు, శిశుపాలుడు, దంతవక్త్ర మంచి స్నేహితులయ్యారు. జరాసంధుడు చేసిన ఎన్నో యుద్ధాలకు దంతవక్త్ర, శిశుపాల సైన్యాధ్యక్షులుగా ఉండి మరీ నడిపించారు. అలా జరాసంధుడు మధురపై పద్దెనిమిది సార్లు దండెత్తాడు. పద్దెనిమిది సార్లు బలరామకృష్ణులు జరాసంధుడు సైన్యాన్ని ఓడించారు. ఆ తర్వాత కృష్ణుడు ద్వారకను నిర్మించాడు. అలా జరాసంధుడికి కృష్ణుడు శత్రువు కాబట్టి సొంత బావ అయిన శిశుపాల, దంతవక్త్రాలు కూడా కృష్ణుడి మీద శత్రుత్వం పెంచుకున్నారు. కృష్ణుడు ద్వారకకు వెళ్ళాక కూడా శిశుపాలుడు వదల్లేదు. కృష్ణుడు నరకాసురుడితో యుద్ధానికి ఓసారి ప్రాగ్జ్యోతిషపురం వెళ్ళాడు. ఆ సమయంలో శిశుపాలుడు భారీ సైన్యంతో ద్వారకకు వచ్చి నగరాన్ని తగలబెట్టించాడు. కృష్ణుడికి మిత్రుడుగా ఉన్నందుకు భోజరాజుపై దాడి చేశాడు. ఎంతోమంది రాజులను అపహరించాడు.
శిశుపాలుడు వంద కాదు ఎన్నో వేల తప్పులు చేశాడు. అయినా కృష్ణుడు మేనత్త కొడుకు అన్న కారణంతో సహించాడు. విదర్భరాజు కూతురు రుక్మిణి, ఆమె అన్న రుక్మి. రుక్మి శిశుపాలుడు స్నేహితులు. రుక్మిణ్ణి శిశుపాలుడికివ్వాలని రుక్మి అనుకున్నాడు. కానీ రుక్మిణి శ్రీకృష్ణుణ్ణి ప్రేమించింది. తనకు బలవంతంగా శిశుపాలుడితో పెళ్లి చేస్తారని తెలుసుకుని రహస్యంగా కృష్ణుడికి ప్రేమలేఖ పంపింది. తనను తీసుకువెళ్లాలని కృష్ణుణ్ణి కోరింది. రుక్మిణిని ఎత్తుకెళ్లేందుకు కృష్ణుడు వస్తున్నాడని జరాసంధుడికి తెలిసింది. జరాసంధుడు, శిశుపాల, రుక్మి ఊరి బయట సైన్యాలను పెట్టారు. పెళ్లి జరిగే రోజున ఊరి బయట ఉన్న ఆలయానికి వచ్చి రుక్మిణిని ఎత్తుకెళ్లాడు. వెనక వస్తున్న జరాసంధుడు శిశుపాలుణ్ణి కృష్ణుడు ఓడించాడు. రుక్మిణి చంపేయాలనుకున్నాడు కృష్ణుడు. కాని రుక్మిణి ప్రాధేయపడింది. అప్పుడు రుక్మికి గుండు కొట్టి అవమానించి పంపించాడు కృష్ణుడు. శిశుపాలుడికి నలుగురు కుమారులు: దృష్టకేతు, సత్యకేతు, శరభ, సుకేతు. శిశుపాలుడికి కరేణుమతి అనే కూతురు కూడా ఉంది. శ్రీకృష్ణుడి సహకారంతో భీముడు జరాసంధుణ్ణి సంహరించాడు. తన ప్రాణమిత్రుడైన జరాసంధుణ్ణి చంపినందుకు శిశుపాలుడు దంతవక్త్రలకు కృష్ణుడిపై పగ ఇంకా పెరిగింది. ఆ తర్వాత జరిగిన ఘట్టమే రాజసూయ యాగం. జరాసంధుడి మరణం తర్వాత ధర్మరాజు రాజసూయ యాగం చేశాడు. రాజసూయ యాగానికి దంతవక్త్ర రాలేదు. శిశుపాలుడు మాత్రం వచ్చాడు. యజ్ఞం పూర్తయ్యాక ఓ మహనీయుడికి ప్రథమ పూజ చేస్తారు. అలా పాండులు శ్రీకృష్ణుణ్ణి పూజించాలని నిర్ణయించారు. అందరూ అందుకు ఆమోదం తెలిపారు. కానీ పాత శత్రుత్వాలను గుర్తు చేసుకుని శిశుపాలుడు శ్రీకృష్ణుణ్ణి వ్యతిరేకించాడు. అనకూడని మాటలెన్నో కృష్ణుణ్ణి అన్నాడు శిశుపాలుడు. పెద్దలెంత చెప్పినా వినిపించుకోలేదు. చిన్నప్పటినుంచి శ్రీకృష్ణుడు శిశుపాలుడి తప్పులు లెక్కవేస్తున్నాడు. మేనతకిచ్చిన మాట కోసమే సహనం వహించాడు. రాజసూయయాగంలో అందరి ముందు చేసిన అవమానంతో శిశుపాలుడి వంద తప్పులు పూర్తయ్యాయి. వెంటనే శ్రీకృష్ణుడి చేతిలోకి సుదర్శన చక్రం వచ్చింది. శిశుపాలుడి తల నేల మీద పడింది. అలా శిశుపాలుడు ముందు మరణించాడు. శిశుపాలుడి మరణం గురించి దంతవక్త్రకి తెలిసింది. ఆగ్రహంతో ఊగిపోయాడు దంతవక్త్రుడు. అతను గదాయుద్ధంలో మంచి ప్రవేశం ఉన్నవాడు. శక్తివంతమైన గద పట్టుకొని దంతవక్త్రుడు ద్వారక గుమ్మం ముందుకొచ్చాడు. రాజసూయ యాగానికి వెళ్లిన శ్రీకృష్ణుడు ద్వారకకు తిరిగి వచ్చేసరికి దంతవక్త్ర అడ్డుగా నిల్చుని యుద్ధానికి రమ్మన్నాడు. శిశుపాలుని చంపినందుకు, జరాసంధుని చంపినందుకు ప్రతీకారం తీర్చుకుంటానని అన్నాడు. శ్రీకృష్ణుడు కూడా తన కౌమోదకి గదను తీసుకున్నాడు. ఇద్దరూ యుద్ధం చేశారు. దంతవక్త్రుడి గుండెలపై కౌమోదకితో కొట్టాడు కృష్ణుడు. ఒక్క దెబ్బకే దంతవక్త్ర గుండె పగిలి మరణించాడు. అలా శిశుపాలుడు దంతవక్త్రులు కృష్ణుడి చేతుల్లోనే మరణించారు. అక్కడితో జయ విజయులకు పూర్తిగా శాప విమోచనమైంది.